ఇకపోతే కడమ విషయాల్లో నాలుగు మాటలు మాట్లాడాల. ఇవాళ మీ వరికూటి అశోక్ గారు అదేదో సినిమాలో రెబల్ స్టార్ అంటారే, ఆ రకంగా అధికారం ఉన్నప్పుడు కాదు, అధికారం లేనప్పుడు తన ప్రతాపాన్ని చూపగలిగిన వాడే ఇవాళ రాజకీయాల్లో మనుగడ సాధించగలుగుతాడనేటువంటి భావన కలుగుతా ఉంది. ఒకవైపున పోలీసులు బెదిరింపులు, ఒకవైపున పోలీసులు కేసులు, ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలుంటే వ్యాపారాలను చెడగొట్టేటటువంటి కార్యక్రమాలు, అనేకమైనటువంటి అసత్య ప్రచారాలు మీడియా ద్వారా నాలుగు వైపుల నుంచి ముట్టడిస్తా ఉన్నది. ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి ఘోరాలు, నేరాలు నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అలాంటి ఘోరాల్ని, నేరాల్ని ధైర్యంగా ముందుకొచ్చి ఎదుర్కొంటున్న వ్యక్తి ఎక్కడున్నా నేను చూస్తున్నా, అది మీ అశోక్ బాబు అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆ ధైర్యం, ఆ తెగువ ఇవాళ కావాలి పార్టీకి అని అడుగుతా ఉన్నా. ఆ ధైర్యం, తెగువ లేని వాళ్ళు ఇంట్లో కూర్చోవాల్సిందే.